భారతదేశంలో ఇప్పుడు అనేక కుట్రలు జరుగుతున్నాయి. మీరు కావాలంటే చూడండి, పహల్గామ్ దాడి తర్వాత ఆపరేషన్ సింధూరు, తర్వాత విమాన ప్రమాదము, ఆ తర్వాత ఇప్పుడు ఫైటర్ జెట్ ఇక్కడికి కేరళ తిరువనంతపురంలో వచ్చి వాలడం, ఇవన్నీ చూస్తే ఏదో పెద్ద కుట్ర గూఢాచర్యం జరుగుతుంది అనిపించడం లేదా? పహల్గామ్ దాడి గురించి మనకు తెలుసు, ఆపరేషన్ సింధూర్ ఈ రోజు ప్రపంచానికి మనమేంటో తెలిసింది. వాస్తవంగా చెప్పాలంటే రష్యా, ఇజ్రాయెల్ కూడా ఆశ్చర్యపోయాయి. అరే, ఇక భారతదేశానికి మన అవసరం ఉండదేమో, లేదా మరొక రాబోయే 20-30 సంవత్సరాల్లో ఇక పూర్తిగా మనం ఏ విధంగా అయితే భారత్కి ఈ యొక్క యుద్ధ పరికరాలు అమ్మామో అదే విధంగా ప్రపంచానికి ఇప్పుడు భారతదేశం కూడా మన సరసన చేరిపోతుందా? ఎందుకంటే ఇప్పటికే మనం రష్యాతో కలిసి బ్రహ్మ క్షిపణి లాంటి సూపర్ సోనిక్ క్షిపణులు తయారు చేశాం. ఇందులో మన వాటా 50.5%, రష్యా వాటా 49.5%. అలాగే ఇజ్రాయెల్తో కూడా మనం కొన్ని సంయుక్తంగా నిర్మించాం. అలాంటి వాటిల్లో బారాక్ 8 అనేది కూడా ఇజ్రాయెల్ ఇప్పుడు వాడుకుంటుంది మన టెక్నాలజీ. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ ఆపరేషన్ సింధూర్తో ప్రపంచానికి భారతదేశం యొక్క పవర్ ఏంటో తెలిసింది. మరి తిరువనంతపురంలో యూకేకి చెందినటువంటి F-35Bకి చెందినటువంటి ఈ ఫైటర్ జెట్ ఎందుకు వాలింది? తిరువనంతపురంలోనే ఎందుకు వాలింది? నిజానికి భారత్ అలాగే యూకే, బ్రిటన్ కలిసి సంయుక్తంగా కొన్ని విన్యాసాలు చేశారు, లేదా కొన్ని ఎక్సర్సైజులు చేశారు అనుకుందాం ఈ ఫైటర్ జెట్లతో. అందులో వార్షిప్ నుంచి ఇదెందుకు బయటకు వచ్చింది? బయటకు వచ్చి ఎందుకు ఫ్యూల్ అయిపోయింది? ఫ్యూల్ అయిపోయినటువంటి ఈ ఫైటర్ జెట్ కేరళలోనే ఎందుకు వాలింది? పశ్చిమ బెంగాల్లో వాలాలంటే అక్కడ గనక దిగితే అక్కడ ఆల్రెడీ అది యాంటీ హిందూ కాబట్టి బీజేపీ కేంద్ర ప్రభుత్వం అక్కడ చాలా వరకు అనుమానాలు ఉన్నాయి కేంద్ర ప్రభుత్వానికి. మమతా బేగం మీద నమ్మకం లేదు. ఒడిశా బీజేపీ చేతిలో ఉంది, ఆంధ్రప్రదేశ్ కూడా కూటమి చేతిలో ఉంది. ఇక తమిళనాడులో కూడా అనుమానమే వస్తుంది. ఇక మహారాష్ట్ర, గుజరాత్ ఇవన్నీ కూడా బీజేపీ చేతిలో ఉన్నాయి. కర్ణాటక కూడా కాంగ్రెస్ చేతిలో ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కేరళ మాత్రమే ఎవరికి అనుమానం లేనటువంటి ఒక రాష్ట్రం. బీజేపీ కూడా దీన్ని ఆమోదిస్తుంది, ఇది కాంగ్రెస్ పక్షపాతం కాదు అన్న ఒక ఇది కూడా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడికి రావడం జరిగింది కేరళకి. కానీ మనం అనుమతి ఇవ్వకుండా ల్యాండ్ అవ్వడానికి లేదు కదా. వాస్తవానికి ఈ F-35Bకి సంబంధించినటువంటి ఫైటర్ జెట్ రాడార్ వ్యవస్థకి దొరకదు, కానీ యుద్ధ సమయంలో మాత్రమే రాడార్ వ్యవస్థకి దొరకదు. ఇప్పుడు మామూలుగా విన్యాసాలు చేసినప్పుడు లేదా ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా రాడార్ వ్యవస్థకి దొరుకుతుంది. ఎందుకంటే మామూలుగా తిరిగేటప్పుడు రిఫ్లెక్టర్ లెన్స్ అమరుస్తారు, మామూలుగా యుద్ధ సమయంలో ఈ లెన్స్ తీసేస్తారు, దానివల్ల రాడార్కి దొరకదు. కానీ ఇప్పుడు ఏ రాడార్కైనా దొరుకుతుంది. మనకు కూడా ఆ విధంగానే దొరికింది. దానికి సంబంధించినంత వరకు మనం వాళ్ళతో మాట్లాడితే ఫ్యూల్ అయిపోయింది, కొన్ని సాంకేతిక సమస్యల వల్ల మేము ఇక్కడ దిగాల్సి వస్తుందంటూ తిరువనంతపురం ఎయిర్పోర్ట్ లో దిగుతామని చెప్పారు. 100 నాటికల్ మైళ్ళ దూరం నుంచి అది రావడం జరిగింది. 100 నాటికల్ మైళ్ళ దూరం నుంచి మనం గుర్తించాం. అప్పటికే మనం విన్యాసాలు చేస్తున్నాం. మరి ఈ ఫైటర్ జెట్ ఇటు ఎందుకు వచ్చింది, ఎందుకు మీరు ఇటు వచ్చారు అంటే మాకు ఇలాగా ఫీల్ అయిపోయింది, అందుకే మేము వస్తున్నామని చెప్తే సరే తిరువనంతపురం దగ్గర మనం వాళ్ళకి ల్యాండింగ్కి అనుమతి ఇచ్చాం. అక్కడ ల్యాండింగ్ అనుమతి ఇచ్చిన తర్వాత ఎప్పుడు జూన్ 15వ తారీఖున, జూన్ 15వ తారీఖున ల్యాండింగ్కి అనుమతిస్తే కొంత సమయం కూడా ఇచ్చాం మనం, 10 days 8 రోజులు ఎంత సమయం కూడా ఇస్తే అప్పటికి వాళ్ళు వెళ్ళలేదు. మన టెక్నీషియన్స్ ఆ ఫైటర్ జెట్ దగ్గరికి వెళ్తే వాళ్ళు రానివ్వడం లేదు. అప్పుడు మన వాళ్ళకి అనుమానం వచ్చింది, ఇక్కడ ఏదో మొత్తానికి జరుగుతోంది అని. దీన్ని వెంటనే దీని గుడ్డలు ఇప్పాలి, విప్పదీయాలి, లేదంటే మాత్రం చాలా పెద్ద ప్లాన్తో వచ్చిందని మన భారత్ డిఫెన్స్ వ్యవస్థ వెంటనే గ్రహించి మన DRDOకి మిగతా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో DRDO నుంచి టెక్నీషియన్స్ వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే ఇది ఇండియన్ డిఫెన్స్ వ్యవస్థ యొక్క గుట్టురట్టు చేయడానికి వచ్చింది, లేదా ఇక్కడ నుంచి రహస్యాలు తెలుసుకొని వాళ్ళకి సంబంధించినటువంటి అమెరికాకి, చైనాకి, బ్రిటన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి వచ్చింది. వీళ్ళందరూ కూడా ఒకటే, అమెరికా, చైనా, బ్రిటన్ అంటే ఏది భారతదేశం విషయంకి వచ్చేసరికి చైనా, అమెరికా ఒక్కటైపోతాయి. భారతదేశం లేకపోతే చైనా, అమెరికా డిష్యూమ్ డిష్యూమ్ చేసుకుంటాయి. లేదా ఇది ప్రపంచానికి ఇలా కనిపిస్తున్నారా, లేకపోతే లోపాయికారంగా కూడా ఈ విధంగా ఇద్దరికి పడదా అనేది మనకు తెలియదు. ఎందుకంటే అమెరికా ఈరోజు రష్యాతో గనక ట్రేడ్ చేస్తే 500% మీపై మేము సుంకాలు విధిస్తాం, టారిఫ్ విధిస్తామని ఈరోజు అమెరికా బెదిరించింది భారతదేశానికి. మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈ యొక్క అమెరికాని ఏ విధంగా మనం నమ్ముతాం? మొదటి నుంచి మనం నమ్మడం లేదు, కానీ ట్రంప్ వచ్చిన తర్వాత నుంచి పరిస్థితులు మారిపోయాయి. ఇక అమెరికా ఎప్పటికీ కూడా గుంటనక్కే. ఈ గుంటనక్క గురించి మనకు తెలుసు. ఇప్పుడు ఈ యొక్క దీని యొక్క రహస్యాలన్నీ మనకు తెలిసిపోతున్నాయని ఇప్పుడు అమెరికా కూడా మేము మీకు 75% దీని యొక్క టెక్నాలజీ అమ్ముతాము, మీరు మా దగ్గర నుంచి కొనండి అంటున్నారు. లేదా మీరే తయారు చేసుకోండి, మేము మీకు టెక్నాలజీ ఇస్తాం 75% అంటే ఇప్పుడు మీ అవసరం లేదు, మీ టెక్నాలజీ అవసరం లేదు, ఇది 5th generation అని చెప్తుంది అమెరికా, కానీ ఇది 4th generation. ఈ 4th generation విమానానికి 5th generation అని కలరింగ్ ఇచ్చి పనికిరాని డబ్బాలు ఒక 4-5 అంటించేసి ఏవేవో చేసి మెరుగులద్దేసి ఇదేమొచ్చేసి 5th generation అని చెప్పారు. కానీ ఇది 4th generation. ఇప్పుడు మన DRDO మొత్తం గుడ్డలు ఊడదీసేసింది అమెరికా. అదే ఇప్పుడు అమెరికాకి మనం అంటే కోపం. ఇప్పుడు మనం దీన్ని అనేక విధాలుగా భయపెడుతుంది అమెరికా భారతదేశాన్ని. మేము మీతో ట్రేడ్ చేస్తాం, ఇంకా మీకు సుంకాలు తగ్గించేస్తాం, అన్ని విధాలుగా కూడా ఒక విధంగా భయపెడుతుంది, ఒక విధంగా బ్రతిమలాడుకుంటుంది ఈరోజు అమెరికా. ఎందుకంటే ఈ F-35Bకి సంబంధించినటువంటి, అంటే ఈ ఫైటర్ జెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మొత్తం ఈరోజు ప్రపంచం ముందుంది. దీని యొక్క ప్రాణాలు DRDO చేతిలో ఉన్నాయి. దీని యొక్క గుట్టు రట్టు చేసేసినటువంటి భారత్ ఇప్పుడు రివర్స్ ఇంజనీరింగ్ కనుక చేస్తే దీని యొక్క మొత్తం మనకు టెక్నాలజీ దొరికిపోతుంది. అందుకే ఈరోజు దీని వైపుకి రానివ్వలేదు, దీని దగ్గరకు రానివ్వలేదు. కానీ లోపలికి వెళ్ళి చూస్తే వీళ్ళు గూఢాచర్యానికి ఈ యొక్క ఫ్లైట్ని ఇక్కడికి పంపించారని భారత్కి తెలియడానికి ఎక్కువ రోజులు పట్టలేదు. పైగా మన మంచితనమే ఇన్ని రోజులు ఇక్కడ ఉండడానికి ప్రధాన కారణం. భారతదేశం ఎవరిని వెంటనే అనుమానించదు. ఎవరైనా శత్రువు వచ్చినా లేదా సహాయం కోరి వచ్చినా వాళ్ళకైతే సహాయం చేస్తుంది, ఆ కోణంలో మాత్రమే ఆలోచిస్తుంది. కాబట్టి వీళ్ళు ఏదో చేసేద్దాం, ఇండియాకి సంబంధించినటువంటి రక్షణ వ్యవస్థలో ఏం జరుగుతుంది, ఎలాంటి టెక్నాలజీని వీళ్ళు ఉపయోగిస్తున్నారంటూ ఇక్కడ నుంచి పెద్దగా లాగేద్దాం, గూఢాచర్యం చేసేద్దాం అనుకుంటూ ఈ విమానాన్ని పంపించారు. మొత్తం అది రివర్స్లో వీరి యొక్క పనితీరు, ఈ విమానం యొక్క పవరు, ఈ విమానం యొక్క గుట్టు రట్టు మొత్తం అయిపోవడమే కాదు, ఈరోజు అమెరికా యొక్క పరిస్థితి ఈరోజు మనకి ప్రపంచానికి తెలుస్తోంది. అమెరికా యొక్క డొల్లతనం. అమెరికా F-16 లాంటి యుద్ధ విమానాలు కూడా పాకిస్తాన్కి ఇచ్చింది, దాన్ని కూడా మనం పడగొట్టాం. అలాగే చైనాకు సంబంధించినటువంటి HQ-16 ఏదో ఉన్నాయి, అవి కూడా మనం పడగొట్టాం. ఇలాంటి చైనా బొమ్మలతో ఇక భారతదేశంతో పని అవ్వదు. కాబట్టి మనం ఇంకా మంచి టెక్నాలజీని పెంపొందించుకోవాలి. అయితే భారతదేశం దగ్గర ఎలాంటి టెక్నాలజీ ఉంది అన్నది వీళ్ళందరూ కూడా తెలుసుకోవడానికి వచ్చారు. మన భారతదేశంలో విమాన ప్రమాదంలో దాదాపు 270-280 మంది చనిపోతే వీళ్ళందరూ కూడా భారతదేశాన్ని అనేక విధాలుగా దాని యొక్క ట్రేడ్ని తగ్గించడానికి, వ్యాపార వాణిజ్యాలు తగ్గించడానికి, భారత్ని ఎంత తగ్గించాలో లేదా ఎంత కంపు చేయాలో, లేకపోతే ఆ ట్రేడ్ విషయంలో అన్ని దేశాలకు కూడా చెప్పి ఇంకా మన యొక్క వాణిజ్యాన్ని, మన యొక్క జీడిపి పడిపోయే విధంగా ప్రణాళికలు రచించారు. కాకపోతే మన మీద నమ్మకం ఉన్నటువంటి చాలా దేశాలు మన వస్తువులంటే ఎంత నమ్మకమో మన వస్తువుల యొక్క నాణ్యత వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి భారతదేశం మాట తప్ప ఆ దేశాల మాట వీళ్ళు వినలేదు. విన్నట్టు ఉన్నారు తప్ప ట్రేడ్ మాత్రం జరిగింది. అందులో సౌదీ అరేబియా లాంటి ముస్లిం దేశాలు ఉన్నాయి, అలాగే ఖతర్, ఈజిప్ట్, ఈ దేశాలన్నింటికీ చెప్పారు. పశ్చిమ దేశాలకు కూడా అమెరికా చెప్పింది కానీ ఎవరూ కూడా నమ్మలేదు. మన నిఘా వ్యవస్థలన్నీ కూడా ఇందులో పనిచేశాయి. రాతో పాటు ఇంకా స్టేట్కి సంబంధించినటువంటి నిఘా వ్యవస్థలు, మిగతా నిఘా వ్యవస్థలు అన్నీ కూడా ఇందులో పాల్గొని దీని యొక్క అసలు రహస్యాలన్నీ బయట పెట్టేశాయి. మరికొన్ని నిజాలు త్వరలో బయట పెడుతుంది భారతదేశమే, కేంద్ర ప్రభుత్వమే దీని గురించి మొత్తం ఇప్పేస్తుంది. ఇప్పుడు దీని గురించి బయట ప్రపంచానికి తెలియనివ్వకుండా అమెరికా అన్ని విధాలుగా ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకంటే ఇది బ్రిటన్కి చెందినటువంటి విమానమే కావచ్చు, కానీ దీని తయారీ మాత్రం అమెరికా కంపెనీ చేసింది కాబట్టి ఇప్పుడు అమెరికాకి పరువు పోతుంది అనమాట. ఇలాంటి చెత్త దేశాలు మన చుట్టే కాదు, అమెరికా, కెనడా లాంటి దూరంగా ఉన్నటువంటి దేశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇంకా మనం జాగ్రత్తగా ఉండాలి. ఒక వ్యక్తి ఏ విధంగా అయితే జాగ్రత్తగా ఉంటాడో ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా అంతే జాగ్రత్తగా ఉంది. మనం సంయుక్తంగా అనేక విధాలుగా అంటే రష్యా మనం కలిసి ఇంకా ఎంతో టెక్నాలజీని పెంపొందించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. పైగా ఈ రెండు దేశాలు వచ్చే 20 సంవత్సరాల్లో అనేక విధాలుగా టెక్నాలజీని పెంచుకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది కాబట్టి ఈరోజు భారతదేశం అంటే ఎవరికి కూడా పడడం లేదు. ఎందుకంటే రష్యాతో కలిసింది, సొంతంగా టెక్నాలజీ పెంపొందించుకుంది. చంద్రయాన్ 3 సక్సెస్ అయిన తర్వాత కూడా వీళ్ళు భరించలేకపోయారు. చైనా భరించలేకపోయింది, అమెరికా కూడా భరించలేకపోయింది. అలాగే ఇప్పుడు మన దగ్గర అణ్వాయుధాలు ఉండడం కూడా వాళ్ళకి ఇష్టం లేదు. అంతేకాకుండా మనం సంవత్సరానికి ఒక 10-15 అణ్వాయుధాలు తయారు చేసుకుంటున్నాం, వార్ హెడ్లు. దీని గురించి కూడా అమెరికా ఆంక్షలు విధించడానికి ప్రయత్నాలు చేస్తుంది. కానీ అమెరికా మాట వినడం మనం మానేసి 11 సంవత్సరాలు అవుతుందన్న విషయం ఇంకెవరికి తెలుసు? అమెరికాకు తెలుసు. ఎవరొచ్చినా సరే అమెరికా మాట వినడం మానేసి మనం చాలా సంవత్సరాలు అవుతుంది. ఇది సుంకాల విషయంలోనూ కావచ్చు, యుద్ధం విషయంలో కావచ్చు, మనం వాళ్ళ మాట వినలేదు, గౌరవం ఇస్తున్నాం అంతే.